Tamil Nadu ஒரு நாயக்கர் சொல்றாங்க, சனாதன தர்மம் కంప్లీట్ ஒரு வைரஸ் மாதிரி, அது எங்க நாச பண்ணணும்னு சொல்றாங்க. இது ஞாபகம் வச்சுக்கோங்க. Whoever said this, let me tell you sir, you cannot wipe out Sanatana Dharma.
AP deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై తమిళనాడు డిప్యూటీ సీఎం udhayanidhi stalin రియాక్ట్ అయ్యారు. సనాతన ధర్మం వైరస్ లాంటిదని, దాన్ని నిర్మూలించాలని గతంలో ఉదయ్ చేసిన వ్యాఖ్యలను తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో తప్పుపట్టిన pawan kalyan సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకునే వాళ్లే నాశనమైపోతారని కామెంట్స్ చేశారు. అయితే ఈ కామెంట్స్పై తమిళనాడు డిప్యూటీ సీఎం udhayanidhi stalin మాత్రం చాలా తాపీగా స్పందించారు. pawan kalyan అన్న మాటలను ఎలా చూస్తారని మీడియా స్టాలిన్ను ప్రశ్నించగా సింపుల్గా let's wait and see అన్నారు. అంటే సనాతన ధర్మాన్ని తమిళనాడులో లేకుండా చేస్తామన్న వ్యాఖ్యలను పవన్ ఎలా అడ్డుకుంటారో తను చూస్తానని, ప్రజలు వేచి చూడాలని udhayanidhi stalin చెప్పినట్లు డీఎంకే వర్గాలు ప్రచారం చేస్తున్నాయి.
Dharma cannot be wiped out. Those who said will be wiped out.
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
ద్రవిడ భావజాలానికి విఘాతంగా భావించే సనాతన ధర్మంపై ముందు నుంచి డీఎంకే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూనే ఉంది.